బూతు వచనాలు Bible లో ఉన్న వాత నేను మీ మొత్తం కొట్టాను. మీరు దీన్ని చదివి పావులు కావాలని కోరుతున్నాను. ఇది నా సువార్త. Bible లో ఉన్న కూతురు, లోతు కూతురు, లోతు కూతురు తండ్రికి కూతురు కొడుకున్నవారు. ఇవన్నీ మీకు చూపిస్తాను. యేసు పెద్ద లంజా కొడుకు, మేరీ లంజా అని చెప్పి నేను ప్రూవ్ చేస్తా. నాతో నిరూపించే దమ్ము ఎవరైనా ఉంటే రండి. యేసు లంజా కొడుకు, మేరీ లంజా నేను ప్రూవ్ చేస్తా. మీకు దమ్ముందా? కాదు అని పెళ్లి కాకముందు తల్లికి పుట్టినాడు యేసు ప్రేమ అనేవాడు. ఆ రోతం తీసుకొచ్చి మా కొంపల చుట్టూ తిట్టు మా వాళ్ళు నాశనం చేద్దాం అనుకుంటారా మీరు?
Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మిమ్మల్ని ఆత్మీయంగా బలపరిచే వర్తమానాలు, సజీవ సాక్ష్యాలతో పాటుగా అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం రండి. మన భారత రాజ్యాంగంలో మతపరమైన విషయాలను గురించి విస్పష్టంగా చక్కగా 25, 26, 27, 28 ఆర్టికల్స్ను మనం పరిశీలిస్తే ప్రతి ఒక్క పౌరుడు తను నమ్మే దైవాన్ని ప్రకటించుకోవచ్చు. అలాంటి స్వేచ్ఛను భారత రాజ్యాంగం పౌరులకు ఇచ్చింది. అది ఏ మతమైనా కావచ్చు, క్రైస్తవ్యం కావచ్చు, హిందుత్వం కావచ్చు, ఇస్లాం కావచ్చు, జైన మతం కావచ్చు, బౌద్ధిజం కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు. మతపరమైన విషయాల్లో ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా తాము నమ్ముతున్నటువంటి మతాన్ని ప్రకటించుకోవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. ఇది విస్పష్టంగా ఉంది అని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. పోలీసులైనా సరే దీన్ని అడ్డుకోవటానికి లేదండి, ఎక్కడ వారికి ఎలాంటి జీవో కూడా లేదు. సో కనుక క్రైస్తవ్యాన్ని ఆటంకపరచాలి అని ఎందుకు వీళ్ళు మాటిమాటికి క్రైస్తవుల మీద దాడి చేయటం లాంటిది చేస్తున్నారు? అది కూడా హిందూ సోదరులందరూ కాదండి, కొందరు మాత్రమే పనిగట్టుకొని ఏదో పేరు సంపాదించుకోవటానికి లేదా కొన్ని విధాలైన పుస్తకాలు చదివి కొన్ని వీడియోలకు ప్రభావితమై మైండ్ చెడగొట్టుకొని, ఆలోచనలు చెడగొట్టుకొని పిచ్చిగా, మూర్ఖత్వంగా, పరమత సహనం లేకుండా కొంతమంది చూడండి భయంకరంగా బూతులు తిడుతూ, రెచ్చిపోతూ, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ, కొడుతూ, తిడుతూ, ముఖ్యంగా క్రైస్తవ సమాజం మీద హిందూ మతోన్మాదులు దాడులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి అన్నది ఈ వీడియో యొక్క సారాంశం. ఓకే అండి. ఒక గ్రామంలో కొందరు సహోదరులు సువార్తను ప్రకటించడానికి వీధినే దారినే వెళుతున్నారు. ఎక్కడా ఎవరిళ్లలోకి వెళ్ళలేదండి, ఎవరి ద్వారాలు తలుపులు తట్టలేదండి, ఎవరికి వాళ్ళు కరపత్రికలు ప్రత్యేకంగా స్పెషల్గా ఇళ్ళకెళ్ళి ఇచ్చింది లేదు. దారిని సువార్తను ప్రకటించుకుంటూ పాటలు పాడుకుంటూ ప్రభువును గనపరుస్తూ వెళ్తున్నటువంటి వారిని అటకాయించి మా ఊళ్ళోకి రావద్దంటూ, సరే అంత మాత్రమే కాకుండా మరి మేరీమాతను యేసు ప్రభువును దుర్భాషలాడుతూ భయంకరంగా కొందరు వ్యక్తులు మరి విచ్చలవిడిగా ప్రవర్తించారు అని చెప్పాలి. ఆ వీడియో ప్లే అవుతుందండి, చూడండి. నేనేమంటానంటే క్రిస్టియన్ రైట్స్ నుంచి వీటిని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఇలాంటి వీడియో చూసినప్పుడు పోలీసులు మరి ఎందుకు వారి మీద చర్య తీసుకోరో నాకు అర్థం కావట్లేదు. దేవుణ్ణి దూషించమని, మరి పరాయి మతాన్ని ద్వేషించమని, బూతులు తిట్టమని మరి హిందూ గ్రంథాలు చెప్తున్నాయా? హిందూ గ్రంథాలు ప్రేరేపిస్తున్నాయా? మరి దీనికి ఆ హిందూ మత ప్రవిష్టులైనటువంటి వారు జవాబు చెప్పాలి. కనుక క్రైస్తవ్యం ప్రేమతో కూడింది, సహనంతో కూడింది. వారు కాదు కూడదంటే అయ్యా మేము వెళుతున్నాం, మీరు చెప్పినట్లుగా మౌనంగా మేము వెళ్ళిపోతున్నాం, ఎవరిళ్ళకి రాలేదు అంటూ వారెంతో సాత్వికంతో ఓర్పుతో సమాధానం ఇచ్చినట్లు కూడా మనం ఆ వీడియోలో చూడగలుగుతున్నాం. క్రైస్తవ్యం అంటేనే ప్రేమ, ప్రేమతత్వాన్ని బోధించేదే క్రైస్తవ్యం. ఏసుక్రీస్తు ప్రాణత్యాగం చేసినటువంటి దేవుడు, ఆయనే దేవుడు, ఆయనే సృష్టికర్త, ఆయన నమ్ముకుంటేనే పరలోక రాజ్యం. That's all. ఇది మా క్రైస్తవ విశ్వాసం. ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకోవచ్చు. ఈ దేశం నా దేశం, మన దేశం, మనందరి దేశం. ఓకే అండి, తప్పకుండా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో చూశాక comment రూపంలో తెలియచేయండి. Thank you. God bless you.
బూతు వచనాలు Bible లో ఉన్న రోత నేను దీన్ని మొత్తం కొట్టాను. మీరు దీన్ని చదివి పావనులు కావాలని కోరుతున్నాను. ఇది నా సువార్త. Bible లో ఉన్న కూతురు, లోతు కూతురు, లోతు కూతురు తండ్రికి కూతురు కొడుకున్నవారు, ఇవన్నీ మీకు చూపిస్తాను. ఏసు పెద్ద లంజా కొడుకు, మేరీ లంజా అని చెప్పి నేను ప్రూవ్ చేస్తా. నాతో నిరూపించే దమ్ము ఎవరైనా ఉంటే రండి. ఏసు లంజా కొడుకు, మేరీ లంజా నేను ప్రూవ్ చేస్తా. మీకు దమ్ముందా? కాదు అని పెళ్లి కాకముందు తల్లికి పుట్టినాడు ఏసు ప్రేమ అనేవాడు. ఆ రోతం తీసుకొచ్చి మా పంపుల చుట్టూ తిత్తే మా వాళ్ళని నాశనం చేద్దాం అనుకుంటారా మీరు? దమ్ముందా?
అదే మైక్ ఆన్ చేసి ఉంచమని చెప్పు, అదే మైక్లో చెప్పమని చెప్పు.
తమ్ముడు తమ్ముడు నువ్వు వెళ్ళమన్నావు, వెళ్తున్నారు.
లేదు, ఏంది ఇది?
ఎందుకు రెచ్చగొట్టడం? ఎందుకు నువ్వు వెళ్ళమన్నావు, నువ్వు వెళ్ళమన్నావు కాదు, నువ్వు వెళ్ళమన్నావు.
ఏంది ఇది? ఊరు అనుకున్నారా ఏమనుకున్నారు? ఎంతమంది మారితే పిచ్చోళ్ళ? అందరూ పిచ్చోళ్ళ? హిందువులు అందరూ కాదు, హిందువులు అందరూ పిచ్చోళ్ళ?
నేను చెప్పేది వింటావా? నేను చెప్పేది విను తమ్ముడు. నువ్వు వెళ్ళమన్నావు, వెళ్తున్నారు, ఎందుకు తగాదు?
పిచ్చోళ్ళ అంటా మాట్లాడినప్పుడు అదే మైక్ ఆన్ చేసి దాంట్లో ఉన్న
ఎందుకు
అదే మైక్ ఆన్ చేసి ఇందులో ఉన్న వచ్చిన మొత్తం చదవు ప్లీజ్.
మొత్తం చదవమని చెప్పండి.
కాదు తమ్ముడు, నువ్వు
దీంట్లో ఉన్న మొత్తం
మాకెందుకండి ఈ రోత?
వెళ్ళమన్నావు,
చదవమని చెప్పండి.
ఈ రోత మాకెందుకండి?
నువ్వు అది అవసరం లే నీకు. నువ్వు వెళ్ళమన్నావు, వెళ్తునేటప్పుడు
వెళ్ళమని
మాట్లాడవసరం మీరు?
ఎందుకు?
ఎవరు మాట్లాడడానికి వచ్చారు మీరు?
మేము నిన్ను మార్చామా?
ఎవరు మారుతాకు వచ్చారు?
నిన్ను మార్చామా?
ఎవరు మార్చడానికి వచ్చారు మీరు? ఎవరు ఎవరు ఎవరు?
నిన్ను మార్చామా?
మీ ఊరా?
ఎవరు?
మీ ఊరా?
మీదే ఊరు.
మీరు ఎందుకు మీకేం పని?
వెళ్తున్నాం కదా.
ఏమయ్యా? ఏం రాసిందయ్యా?
అయ్యా తప్పు, అలా మాట్లాడకూడదు తమ్ముడు. తమ్ముడు అలా మాట్లాడబాకు తమ్ముడు, తప్పు తమ్ముడు.
చదవండి, చదవండి.
అలా
ఏం తప్పు చేది?
ఒకసారి
క్రైస్తవులు అంటే అలా
అలా మాట్లాడబాకు.
ఎవరు చదివచ్చిన వాళ్ళు ఎవరు?
సరే తమ్ముడు, నువ్వు మాట్లాడబాకు ఆ విధంగా.
బండి సరిచేయండి.
చదివచ్చిన వాళ్ళు ఎవరు? మీ Bible లో ఓపెన్ చేసి చూడండి.
ఎందువయ్యా ఎక్కడెక్కడ నుంచి వచ్చేసి, ఎక్కడెక్కడ నుంచి వచ్చి మా కొంపలకు వచ్చిందే మీరు?
ఎందుకు నువ్వు అలాగ మాట్లాడడము? నువ్వు ఎందుకు ఆ విధంగా మాట్లాడడము?
మీకు ఇదే దేవుడు అయితే మేమే వస్తామయ్యా. మీకు ఇదే దేవుడు అయితే సరే.
నువ్వు తప్పు. నిన్ను ఎవరు మాట్లాడితే ఎందుకు మాట్లాడతావు నువ్వు ఊరికే?
ఎవరు మాట్లాడితే మా ఊరింటికి వచ్చి ఎవరు మాట్లాడతామండి?
నీ ఇంటికి వచ్చి నిన్ను మతం మారిస్తే నువ్వు అడగాల.
మా కొంపలకు వచ్చారు కాబట్టి అడుగుతాం. మీ ఇళ్ళకి వచ్చి మేము అడిగితే ఊరుకుంటారా?
నిన్ను నీ ఇంటికి వచ్చి రోడ్లో వెళ్తున్నావు మేము.
కొంపలు ఎక్కడ, మీరెక్కడ? మీ కొంపలు ఎక్కడ, మీరెక్కడయ్యా? నా పేరు నా పేరు యేసు ఎత్తుకెళ్ళి యేసు లంజా కొడుకు మేరీ లంజా ఇందులో రాసింది. ప్రూవ్ చేస్తా, లేదని ప్రూవ్ చేస్తే దమ్ము నమ్మకం రండి చూసుకున్నా చెప్పే సవాల్ రండి.
కాదు, మీ Bible లో ఉన్న వాక్యమే చదవండి. మీ Bible లో ఉన్నది మాత్రమే చదవండి.
నీ పాంప్లెట్ చదవాలి, నాకు అవసరం లేదు. వెళ్తున్నాము, అనవసరం రెచ్చగొట్టకు.
మేమిచ్చే పాంప్లెట్ కాదండి, మీ Bible లో ఉన్నది చదవండి.
Bible లో ఉంటే నిజం కాలేదు.
ఇదిగో ఉంది, చదవండి.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు,
ఇదేమ్మా ఉందండి, ఉందమ్మా, ఉందమ్మా, ఇదే ఉంది, చదవండి. మీ Bible లో ఉంది, ఇదే మీ Bible లో ఉన్నది.
నువ్వు ఎందుకు నువ్వు?
ఏం పీకేదే ఉండదురా బాబు, ఈడ సైలెంట్గా వెళ్ళిపోవడమే.
ఇదే పాంప్లెట్లో ఉంది, తీసుకోండి. నెంబర్ కూడా తీసుకోండి.
ஆடி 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 நம்ம பணம் ஆடி அவங்கள பிடிச்சி ஜெயிலில் போட்டலானா?
తీసుకోండి. ఇదే మీ Bible లో ఉంది.
పోయి ప్రాబ్లం ఇల్లే.
ఇదేనండి మీ Bible లో ఉంది, తీసుకో. నువ్వు మరి చదువు, చదువు, నేను చెప్తా.
ఇదిలా
అది ఇది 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 ఆది కాండం 35:22 ఇజ్రాయేల్. ఇది చదవండి, ఈ వాక్యం చదవండి.
మీకు తెలుసు.
చదవండి బ్రదర్. ఏంది పాంప్లెట్ ఏది? చదవండి, చదవండి. మీరందరూ ఎవరు? మీరందరూ ఎవరు? ఏంది ఎంతమంది? ఏం సార్ ఎందుకు వచ్చారు? ఊరు ఊరు సగాన్ని మార్చారు, ఇంకెంతమంది మార్చారు? ఏం మార్చారు మీరు? నాకు అర్థం కాదు. ఇదే Bible లో ఉంది, ఇది చదవండి. ఈ Bible లో ఉంది ఇది.
వెంటనే అరెస్ట్ చేయాలి దుండగులు, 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 వెంటనే. డిఎస్పీ గారు త్వరగా రావాలి, డిఎస్పీ గారు త్వరగా రావాలి. అధికారులు స్పందించాలి, అధికారులు స్పందించాలి. క్రైస్తవ మనోభావాలను దెబ్బతీసి వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. క్రైస్తవ మనోభావాలను దెబ్బతీసి వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి దుండగులను వెంటనే, అరెస్ట్ చేయాలి దుండగులను వెంటనే.
అరెస్ట్ చేయాలి దుండగులు వెంటనే. అరెస్ట్ చేయాలి దుండగులు వెంటనే. అరెస్ట్ చేయాలి దుండగులు వెంటనే.